Repe shanivaram, అలానే వైకుంఠ ekadhasi, దీనినే ముక్కోటి ekadhasi అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఈ ముక్కోటి ekadhasi చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ వైకుంఠ ekadhasi రోజున మరి ఏ సమయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలో తెలుసుకుందాం. అయితే ఈ ekadhasi రోజున కేవలం ఒక్క రాగి ఆకుతో ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. వైకుంఠ ekadhasi తిథి రెండు రోజులతో ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాల్సిన టైమింగ్స్పై కొంత ఆందోళన ఉంది. అయితే ekadhasi తిథి సమయాలు గమనిస్తే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాల్సిన సమయం తెలుసుకుందాం. అయితే డిసెంబర్ ఇరవై రెండు శుక్రవారం రోజున దశమి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత నుంచి ekadhasi ప్రారంభమై డిసెంబర్ ఇరవై మూడు శనివారం రోజు ekadhasi ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. వాస్తవానికి సూర్యోదయానికి ముందు వచ్చిన తిథినే పరిగణలోకి తీసుకోబడుతుంది. అందుకే ముక్కోటి ekadhasi డిసెంబర్ ఇరవై మూడు శనివారం వచ్చింది. అయితే ఆ రోజు తెల్లవారుజామున వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. అయితే ekadhasi గడియలు దాటిపోకముందే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం ఉత్తమం. లేదంటే డిసెంబర్ ఇరవై రెండు శుక్రవారం సాయంత్రానికి ekadhasi తిథి ఉంటుంది. కాబట్టి కొన్ని ఆలయాలలో సాయంకాలంలో కూడా ఉత్తర ద్వార దర్శన భాగ్యం కల్పిస్తారు. అంటే డిసెంబర్ ఇరవై రెండు శుక్రవారం సాయంత్రం డిసెంబర్ ఇరవై మూడు శనివారం ఉదయం ఎనిమిది గంటల లోపు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చు. ekadhasi ఉపవాసం ఆచరించే వారు మాత్రం డిసెంబర్ ఇరవై మూడు శనివారమే నియమాలు పాటించవలసి ఉంటుంది. అయితే ముక్కోటి ekadhasi రోజు ఎక్కువ మంది భక్తులు ఉత్తర ద్వార దర్శనం నుంచి శ్రీమన్నారాయణ్ణి దర్శించుకోవాలి అని ఆరాటపడుతూ ఉంటారు. వైకుంఠ వాకిళ్ళు తెరుచుకునే పర్వదినం. అయితే ఈరోజు అంటే ekadhasi రోజు శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల మంది దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకి దర్శనం ఇస్తారు. రాక్షసుల బాధను భరించలేక దేవతలంతా ఉత్తర ద్వారం నుంచి నారాయణ్ణి దర్శించుకొని తమ బాధలను విన్నపించుకున్నారు. అయితే శ్రీమన్నారాయణుడు అనుగ్రహించి విష్ణుమూర్తి ఆ పీడలను వదిలించేలా చేశారు. అప్పటి నుంచి ఈ వైకుంఠ ekadhasi రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వాళ్ళకి పట్టి పీడిస్తున్న ఎన్నో బాధలు, భయంకరమైనటువంటి సమస్యల నుండి వారు విముక్తిని పొందుతారు అని నమ్మకం. అయితే ఏ వ్యక్తి అయినా ముక్తి పొందాలి అంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి అని అర్థం. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశినే ఉత్తర ద్వార దర్శన ekadhasi, ముక్కోటి ekadhasi, వైకుంఠ ekadhasi అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున ప్రతి దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం ద్వారా ద్వార దర్శనం నుంచి ప్రవేశించే దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఉంటారు. అయితే దర్శనం ఎవరైతే పొందుతారో, ఉత్తర ద్వార దర్శనం నుండి ఎవరైతే ఆ శ్రీమన్నారాయణ్ణి దర్శ దర్శించుకోగలుగుతారో వారికి పునర్జన్మ ఉండదు అని, ఏకంగా మోక్షదాయకమే అని వేదవాక్కు. అందుకే మోక్షద ekadhasi అని కూడా అంటూ ఉంటారు. మనకు ఏడాది సమయంలో దేవతలకు ఒక్కో రోజుతో సమానం. అందుకే మన ఆరు నెలలు దేవతలకు పగలు, మరో ఆరు నెలలు రాత్రి. అంటే దక్షిణాయనం అంతా దేవతలకు రాత్రి, ఉత్తరాయణం అంతా దేవతలకు పగలు అని చెబుతారు. అయితే ఈ ప్రకారం వైకుంఠ ekadhasi రోజున దేవతలకు రాత్రి సమయం అయిందని అర్థం. శ్రీ మహావిష్ణువు నిద్రించి లేచి వైకుంఠ ద్వారం తెరుచుకున్న రోజు, స్వర్గద్వారాలు తెరిచే రోజు. ఇందుకు సూచనగా వైష్ణవ ఆలయాల్లో వైకుంఠ ఆలయాల్లో వైకుంఠ ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఈ ద్వారం గుండా లోపలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే సకల పాపాలు హరించి పుణ్యం ప్రాప్తిస్తుంది అని భక్తుల విశ్వాసం. కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో వైకుంఠ ద్వార దర్శనాన్ని అత్యంత పుణ్యప్రదంగా, అదృష్టంగా భావిస్తారు భక్తులు. ముక్కోటి ekadhasi పర్వదినం సందర్భంగా తిరుమల పుణ్యక్షేత్రంలో పది రోజుల పాటు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించనున్నారు. డిసెంబర్ ఇరవై మూడు నుంచి జనవరి ఒకటి వరకు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాట్లు చేసినట్లు తెలుస్తుంది. అయితే ఈ ప్రత్యేకమైన ఇంతటి పుణ్యదాయకమైనటువంటి రోజున మోక్షాన్ని పొందాలి అన్నా, మన దరిద్ర బాధలు తొలగిపోయి మనకు ఉండే శనీశ్వరుని బాధల నుండి విముక్తిని పొంది ఆ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం, అలానే విష్ణుమూర్తి అనుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే కేవలం ఈ ఒకే ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగించండి. రాగి ఆకు అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. రాగి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని వేద పురాణాలు వివరిస్తున్నాయి. రాగి చెట్టు అన్నా, రాగి ఆకు అన్నా విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. ఈ ఆకుపైన ఒక్క దీపాన్ని వెలిగించిన స్వామివారు ఎంతో పొంగిపోతారు. అంతేకాదు, ఈ రాగి చెట్టుని కనీసం రేపు తాకి వచ్చినా సరే ఎన్నో పాపాలు దరిద్రాలు తొలగిపోయి ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుంది అని మన పండితులు వివరిస్తున్నారు. మరి ఇంతటి ప్రత్యేకమైన పవిత్రమైనటువంటి రాగి ఆకుపై ఎలా దీపాన్ని వెలిగించాలి అంటే, ముందుగా ekadhasi రోజు రాగి ఆకుని కొయ్యకూడదు. మనం కింద రాలినటువంటి రాగి ఆకుని తెచ్చి శుభ్రంగా కడగాలి. తడి లేకుండా తుడిచి గంధం బొట్టుని పెట్టి తరువాత కుంకుమ బొట్టుని పెట్టి ముందు కొన్ని అక్షంతలు వేసి రెండు మట్టి ప్రమిదలను పెట్టి ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యిని వెయ్యాలి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెను కూడా వేయవచ్చు. అలా వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ ekadhasi రోజు ఆడవారు ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగు, తెలుపు రంగుకు గోల్డ్ కలర్ బార్డర్ ఉన్న చీరను కట్టుకుంటే ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. ఆ రంగులు సాక్షాత్తు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి ఆ రంగు చీరను కట్టుకొని దీపాన్ని వెలిగిస్తే మరీ పుణ్యం. అలానే స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకోవాలి. తులసి దళాలను స్వామివారికి సమర్పించడం మర్చిపోవద్దు. తులసి దళాలు వేసి పూజ చేస్తేనే పూజకి సంపూర్ణ ఫలితం లభిస్తుంది. ఇక తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి, కానీ నీటిని పోయకూడదు. తులసి కోట దగ్గర రేపు ekadhasi రోజు నీటిని పోయకూడదు. కేవలం స్వచ్ఛమైన ఆవు పాలు కానీ గేదె పాలు కానీ పొయ్యాలి. ఎందుకంటే ekadhasi రోజుల్లో లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి ఇద్దరు కూడా ఉపవాస దీక్షను చేస్తారు. ఆ సమయంలో చెట్టుకి నీరుని పోయటం పవిత్రం కాదు అని పండితులు వివరిస్తున్నారు. ekadhasi రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో తులసి చెట్టుకి నీరుని కాకుండా పాలను పోయటం వల్ల మంచి ఫలితం లభిస్తుంది. అలానే ekadhasi రోజున సూర్యునికి ఆద్యం కూడా సమర్పించాలి. ఎరుపు రంగు, పసుపు రంగు పుష్పాలతో అలంకరించాలి. వెలిగించిన దీపంలో ఒక యాలక్కాయ, చిన్న పచ్చ కర్పూరం ముక్కని పొడి చేసి వెయ్యాలి. అలా వేయడం వల్ల ఆ సువాసనకి దేవతలు ఇంట్లోకి ఆకర్షితులు అవుతారు. ఎట్టి పరిస్థితుల్లో ekadhasi రోజున సింహద్వారానికి ఎదురుగా చెప్పులు, చీపుర్లు, పాడైపోయిన వస్తువులు వంటివి పెట్టకూడదు. ఈ ekadhasi రోజున సాయంకాలం సంధ్యా దీపాన్ని వెలిగించాలి. గుమ్మం దగ్గర శుభ్రం చేసుకోవాలి, ముగ్గులు పెట్టాలి. ఎందుకంటే రాత్రి సమయాల్లోనే దేవతలంతా కూడా భూలోకానికి వస్తారు. ఆ సమయంలో ఎవరి ఇల్లైతే సువాసన భరితంగా శుభ్రంగా ఉంటుందో అలాంటి ఇంట్లోకి మాత్రమే దేవతలు రావడానికి ఇష్టపడతారు. కాబట్టి మీకు ఉండే దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవితో పాటు కోటి దేవుళ్ళు కూడా అడుగుపెట్టి మిమ్మల్ని సంపన్నులుగా చేయాలి అంటే తప్పనిసరి సాయంకాలాన ఈ విధంగా సింహద్వారం బయట దీపాన్ని వెలిగించుకోవాలి. తరువాత మంచి సువాసన వచ్చేలాగా ఇల్లంతా ధూపం వేయాలి. కొన్ని పసుపు నీటిని తీసుకొని ఇంట్లో చల్లాలి. ఇలా చేయడం వల్ల మీకు ఉండే దరిద్రాలు తొలగిపోయి లక్ష్మీదేవితో పాటు సకల దేవతలు మీ ఇంట్లో అడుగు పెట్టడం, మీ యొక్క సమస్యలు అన్నీ తొలగిపోయి ధనవంతులుగా మారిపోవడం జరుగుతుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఈ వైకుంఠ ekadhasi రోజున ఏమి చెయ్యాలి అని. ఉపవాస దీక్షను చేసేవారు మాత్రం తప్పనిసరి పాలు పండ్లు మాత్రమే తీసుకోవాలి. మిగతా ఆహారాలు అంటే ఉప్పు కారం ఉండే ఆహారాలు తీసుకోకూడదు. ముఖ్యంగా ఉల్లి, వెల్లుల్లి వంటివి అస్సలు ముట్టుకోకూడదు. ekadhasi రోజున పాలు పండ్లు తీసుకొని విష్ణునామాలు, లక్ష్మీదేవి సహస్రనామాలు చదివితే చాలు, ఇక మీ daridram ఇట్టే తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.